అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అనేది తీసుకొచ్చిందండి. ఇప్పటికే రైతు బంధు డబ్బులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా రైతు బంధుకి సంబంధించి ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చారు. రైతులందరూ కూడా ఈ తేదీలోపు ఇలా చేసుకుంటే మీకు డబ్బులు పడతాయని మనకు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్నారనమాట. ఇందులో భాగంగా మనకు రైతులకైతే మొదటి రోజు 1 ఎకరం వారికి, రెండో రోజు 2 ఎకరాల వారికి, మూడో రోజు 3 ఎకరాలు, ఇలా రోజుకు 1 ఎకరం చొప్పున పెంచుకుంటూ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ప్రభుత్వం 10 ఎకరాల వరకు డబ్బులు జమ చేశామని అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇంకా మనకు క్షేత్రస్థాయిలో అంటే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడలేదని రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా చాలామంది మాకు అసలు ఒక్క రూపాయి పడినట్టు మెసేజ్ వచ్చింది, మాకు పూర్తి స్థాయిలో డబ్బులు అందలేదు అని అంటున్నారు. ఇక యాసంగి సీజన్కి సంబంధించి మళ్ళీ కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందని, మాకు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు జమ కాలేదని రైతులు అయితే వాపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సీఎం గారు అయితే మనకు ఏ కారణాల చేత డబ్బులు పడలేదు మనకు అవన్నీ కూడా అధికారులను అయితే ఆదేశించారు. ఏ కారణాల చేత రైతులకు డబ్బులు జమ కావట్లేదు వారందరికీ కూడా మనకు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి, వారికి తెలియజేయండి, ఏ కారణం చేత డబ్బులు పడలేదు, ఏం చేసుకుంటే డబ్బులు పడుతుందనే వివరాలను కూడా వాళ్ళకు తెలియజేయండి అని కూడా సీఎం గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట. కాబట్టి సీఎం మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు పడని రైతులు ఉన్నారో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందో లేదో చూసుకోండి. మొత్తానికి మీ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడతాయా పడవా అనేసి అయితే తెలిసిపోతుంది. ఇక నిన్నటి వరకు చూసుకుంటే మనకు 10 ఎకరాల వరకు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఈరోజు 11 ఎకరాల వరకు డబ్బులు జమ అవుతుందని కూడా మనకు ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.